అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరం నకులం సహదేవచ్చ సుఘోషమణిపుష్పకౌ కాశా చ పరమేశ్వాసం శిఖండీ చ మహారథం ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చ పరాజితం ద్రుపదో ద్రౌపదేయచ్చ సర్వశం భృతి విపతే సౌభద్రా చ మహాబాహు శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. కుంతిపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయము అను నామము గల తన శంఖమును పూరించగా నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకము అను శంఖములను పూరించిరి. ఓ రాజా, గొప్ప విలుకాడైన కాశీరాజు, మహాయోధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీపుత్రులు, గొప్ప భుజ పరాక్రమము గల సుభద్రాపుత్రుడు వంటి వీరులందరును వారి వారి శంఖములను పూరించిరి.